నమస్తే, welcome to the channel ManamTv. నేను మీ పవన్ బెజవాడ. ప్రపంచంలో కొన్ని కథలు వింటే కల్పనలా అనిపిస్తాయి, కానీ అవి నిజంగా జరిగాయంటే నమ్మలేం. అలాంటి ఒక అసాధారణ కథ ఇది. ఇది ఒక మామూలు మనిషి కథ కాదు, ఓ కోతి కథ. ఒక సాధారణ కోతి రైల్వే ఉద్యోగిగా మారి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన కథ ఇది. 19వ శతాబ్దంలో దక్షిణాఫ్రికాకు చెందిన జేమ్స్ వైడ్ అనే వ్యక్తికి ట్రైన్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం వల్లే పోర్ట్ ఎలిజబెత్ రైల్వే స్టేషన్లో సిగ్నల్ మ్యాన్గా ఉద్యోగం సంపాదించాడు. జేమ్స్కు ట్రైన్పై పరిగెత్తడం అంటే మహా సరదా. అలా ఒకరోజు రన్నింగ్ ట్రైన్పై పరిగెడుతూ కింద పడిపోయాడు. ఆ ప్రమాదంలో జేమ్స్ బతికున్నప్పటికీ తన రెండు కాళ్ళను కోల్పోవాల్సి వచ్చింది. ఇక ఆ ప్రమాదం అతని జీవితాన్ని తారుమారు చేసింది. అయినా జేమ్స్ తన ఆత్మస్థైర్యాన్ని మాత్రం కోల్పోకుండా కృత్రిమ కాళ్లతో తిరిగి తన ఉద్యోగాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. కానీ జేమ్స్కు కొన్ని పనులు చేయటం చాలా కష్టంగా మారింది. ముఖ్యంగా రైల్వే సిగ్నల్ని మార్చటం, ట్రాక్కు చెక్ చేయటం, ఇలాంటి పనులు చేసేందుకు కాళ్ళు సహకరించేవి కాదు. ఇక తనకు ఒక సహాయకుడు అవసరమని జేమ్స్ నిర్ధారించుకున్నాడు. అయితే ఒకరోజు మార్కెట్కు వెళ్ళిన జేమ్స్కి ఒక విచిత్రమైన దృశ్యం కంటపడింది. ఓ కోతి తన యజమానికి పనులు చేస్తోంది. బండిపై ఉన్న పదార్థాలను తీసి కింద పెట్టడం, ఎడ్ల బండిని నడపడం వంటి చిన్న చిన్న పనులు చేయడం చూసి ఆశ్చర్యపోయాడు జేమ్స్. ఎలాగైనా ఆ కోతిని తన సహాయకురాలుగా తీసుకోవాలనుకున్నాడు. వెంటనే ఆ కోతి యజమాని దగ్గరకు వెళ్ళిన జేమ్స్ కోతిని అమ్మమని కోరాడు. ఇక ఆ యజమాని కోతిని అమ్మదలుచుకోకపోయినా సరే జేమ్స్ పరిస్థితిని అర్థం చేసుకొని కోతిని తనకిచ్చేశాడు. ఆ కోతిని ఇంటికి తెచ్చుకున్న జేమ్స్ కోతికి జాక్ అనే పేరు కూడా పెట్టాడు. రోజు తనతో పాటు జాక్కు తీసుకువెళ్లేవాడు, తీసుకొచ్చేవాడు. జాక్కు రైల్వే సిగ్నలింగ్ విధానాన్ని నేర్పించడం ప్రారంభించాడు. ఒక రైలు వస్తే ఎలాంటి సంకేతం ఇవ్వాలి, ఎప్పుడు లివర్ నొక్కాలి వంటి విషయాలను జాక్కు శ్రద్ధగా గమనించింది. కొద్ది రోజుల్లోనే జాక్ పూర్తిగా రైల్వే పనులను నేర్చుకుంది. ఎంతలా అంటే జేమ్స్ రోజు తన ఉద్యోగానికి వచ్చి రెస్ట్ తీసుకునేవాడు. జాకే అన్ని పనులు దగ్గరుండి చూసుకునేది. ట్రైన్ హారన్ శబ్దాన్ని బట్టి ట్రాక్ను మార్చి రైలును సరైన ప్లాట్ఫామ్కు పంపేది. ఇక ఇలా కాలం గడుస్తూ వచ్చింది. ఒక కోతి చేస్తున్న రైల్వే ఉద్యోగం గురించి అక్కడి చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా మాట్లాడుకునేవాళ్ళు. జాక్ చేస్తున్న ఉద్యోగాన్ని చూసేందుకు భారీగా ప్రజలు కూడా వచ్చేవారు. ఇక ఈ విషయం తెలుసుకున్న రైల్వే అధికారులు దీనిపై వివరణ ఇవ్వాలని జేమ్స్ను ఆదేశించారు. దీంతో జేమ్స్ జాక్ గురించి, జాక్ పనితనం గురించి రైల్వే అధికారులకు వివరించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే జాక్ మనుషుల కంటే బాగా ఉద్యోగం చేయగలదని రైల్వే అధికారులకు సవాల్ చేశాడు.
దీంతో ఒకరోజు రైల్వే అధికారులు వచ్చి జాక్కు పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో జాక్ ఒక్క తప్పు కూడా చేయకుండా పాస్ అయింది. అధికారులు ఆశ్చర్యపోయారు. ఒక కోతి ఇటువంటి పని చేయగలదా అని నమ్మలేకపోయారు. వెంటనే జాక్ని అధికారికంగా రైల్వే ఉద్యోగిగా నియమించారు. అంతేకాదు, జాక్కు జీతం కూడా ఇవ్వాలని నిర్ణయించారు రైల్వే అధికారులు. ప్రతి నెల జీతం రూపంలో పండ్లు, బిస్కెట్లతో పాటు వారానికి ఒక బీర్ కూడా ఇచ్చేవారట. ఇక జాక్ అలా 9 సంవత్సరాలు రైల్వే ఉద్యోగిగా పనిచేసింది. ఒక్క రోజంటే ఒక్క రోజు కూడా లీవ్ కూడా తీసుకోలేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జాక్ తన 9 ఏళ్ల ఉద్యోగ కాలంలో ఒక్క తప్పు కూడా చేయలేదు. కాలంతో పాటు జాక్ ఆరోగ్యం క్షీణించింది. జాక్కు టీబీ వ్యాధి సోకింది. తన ఉద్యోగానికి రాజీనామా చేసింది. జాక్ తన చివరి రోజుల్లో జేమ్స్తో చాలా ఆనందంగా గడిపేదట. చివరకు 1890లో జాక్ కాలం చేసింది. ఇక జాక్ మరణం తర్వాత జాక్ పుర్రెను దక్షిణాఫ్రికాలోని గ్రాహమ్స్ టౌన్లోని అల్బానీ మ్యూజియంలో భద్రపరిచారు. అది ఇప్పటికీ అక్కడే ఉండటం విశేషం. జాక్ ఒక కోతిగా జన్మించి ఉండొచ్చు, కానీ తన జీవితాన్ని ఓ చరిత్రగా మలుచుకుంది. జీవితాంతం ఒక్క తప్పు చేయలేదు. ధైర్యం కోల్పోయిన మనిషికి బలంగా నిలిచిన ఒక వానరం. ఈ జాక్ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ManamTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.